శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ధర్మ స్వరూపుడైనటువంటి శ్రీరామచంద్రస్వామి దివ్య పాదారవిందములకు నమస్కరిస్తూ Sri vasudevarchanam యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తూ ఇందులో విశేషాలు తెలుసుకున్నటువంటి అందరికీ కూడా నమస్సులు అర్పణ చేస్తూ మనం ప్రతిరోజు తెలుసుకుంటూ ఉన్నటువంటి శ్రీ భారతీ సూక్తి విశేషాల్లో భాగంగా ఈ రోజున కూడా మరొక మంచి సూక్తిని గురించి మనం తెలుసుకుందాం. ఇందులో కణిక మహాముని నుండి దుర్యోధనుడు తెలుసుకుంటున్నటువంటి రాజనీతి విశేషాల్లో భాగంగా ఈ రోజున మరొక మంచి నీతి విశేషాన్ని తెలుసుకుందాం. గురుకొని కార్యాకార్యములు ఎరుగక దుశ్చరితుడై అహితుడు అగునే నిన్ మరువక గురునైనను జనులు ఎరుగంగ శాసించునది మహీషుడు బుద్ధిన్. మహీషుడు రాజు అనేటువంటి వాడు అంటే ఇక్కడ పరిపాలకుడుగా ఉన్నవాడు అని అర్థం. పరిపాలనలో నిమగ్నమైనటువంటి వాడు చేయవలసినటువంటి మరొక మంచి ధర్మాన్ని ఇందులో బోధిస్తున్నాడు కణిక మహాముని. ఇక్కడ బుద్ధిన్ బుద్ధి చేత గురుకొని ప్రయత్నించి, బుద్ధితో ప్రయత్నం చేసి అంటే ఆలోచించి విచారించి అని అర్థం. బాగా ఆలోచన చేసి విచారణ చేసిన తరువాత కార్యాకార్యములు ఎరుంగక, ఎవరైతే ఇది చేయదగినది ఇది చేయకూడనిది అనేటువంటి కార్య అకార్య విశ్లేషణ చేసుకోకుండా పనులు చేస్తూ దుశ్చరితుడై చెడ్డ ఆలోచన కలిగిన వాడై చెడు నడవడిక కలిగినటువంటి వాడై అహితుడు అగునేనిన్, హితుడు కానివాడు, అహితుడు అంటే మంచిని చేయనివాడు అని అర్థం. చెడు చేస్తూ ఉన్నటువంటి వాడు కార్యాకార్య విచారణ లేకుండా ఏది పడితే అది చేస్తూ సమాజానికి హితం చేయకుండా నష్టాన్ని కలిగిస్తూ ఉన్నటువంటి వాడు గురునైనను గురువైనా సరే, గురువు అంటే ఇక్కడ తండ్రి అని అర్థం తీసుకోవాలి. ఎందుకని అంటే తండ్రి తరువాతనే ఎవరైనా సరే. కాబట్టి తండ్రినైనా సరే శిక్షించవలసిందే అని అన్నప్పుడు తండ్రి తర్వాత వాళ్లే కదా మిగతా వాళ్ళందరూ. ఇక్కడ సర్వము అనేటువంటి అర్థంలో తీసుకోవాల్సి వస్తుంది ఈ పదాన్ని. కాబట్టి గురువు అనే ఒక చక్కని పదాన్ని ఇందులో ప్రయోగించడం ద్వారా నన్నయ్య గారు సమస్త ప్రపంచాన్ని అనే అర్థం తీసుకొచ్చేశాడు ఒక చిన్న పదంలో. కాబట్టి ఇక్కడ తండ్రినైనా సరే మరువక, మర్చిపోకుండా, మరువకుండా అంటే పక్కన పెట్టేసి అని అర్థం. మర్చిపోవడం అంటే అర్థం ఏమిటి? అవసరం లేని విషయాన్ని మస్తిష్కంలో దాచేస్తాం కదా, అట్లనే అవసరం లేదు కదా, నా తండ్రే కదా, నాకు సంబంధించిన వాడే కదా అని చెప్పి వాడిని పక్కన పెట్టి వదిలేయకుండా జనులు ఎరుగంగా శాసించునది, ప్రజలందరికీ తెలిసేలాగా శిక్షించాలి. ఇక్కడ నిజంగా ఏదన్నా ఒక తప్పు చేసిన వాడినో మరొకడినో మరొకడినో నిజంగా అయితే ఏం చేయవచ్చు అంటే శిక్షించేసి అతనికి శిక్ష అనుభవింప చేయవచ్చు. కానీ తండ్రిలాగా తనకు మంచి చేయగలిసిన వాడు, తనతో పాటు జీవితాన్ని పంచుకుని జీవితాన్ని నిలబెట్టడానికి ఉపయోగకరంగా ఉండవలసినటువంటి వాడు, సమాజ హితాన్ని కోరుకోవాల్సినటువంటి వాడు అహితమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు, తన సొంత మనుషులు తప్పు చేసినప్పుడు అని అర్థం ఇక్కడ. ఖచ్చితంగా ఆ విషయాన్ని జనమందరూ తెలుసుకునేలాగా శిక్షించాలి, అంతే తప్ప ఏదో చాటున శిక్ష వేసేస్తే కుదరదు. ఎందుకని కుదరదు అంటే ప్రభువు అయినటువంటి వాడు తన స్వంత మనుషులకు శిక్ష ప్రజలలో వేయకపోతే, సమాజానికి తెలిసేలాగా శిక్షించకపోతే సమాజం ఏమనుకుంటుందంటే ఆ రాజుని పక్షపాత బుద్ధి కలిగిన వాడుగా చూస్తుంది. మమ్మల్ని అయితే శిక్షిస్తారు, మిమ్మల్ని అయితే శిక్షించుకోరా. ఇవాళ చూస్తున్నాం కదండి ఈ ప్రతిరోజు జరుగుతున్నటువంటి ఈ పరిపాలనా సంబంధమైనటువంటి వ్యవహారాలు, అట్లాగే ఈ శిక్షలు. అసలు ఎవరిని శిక్షించాలి, ఎవరిని శిక్షించకూడదు, ఎటువంటి స్థితిలో శిక్ష ఎలా అమలుపరచాలి అనేటువంటి ఒక విశేషాలు మనకు మహాభారత కాలం నుండే చూడ చాలా చక్కగా చెప్పారు చూడండి. తనకు సంబంధించిన వాళ్ళు శిక్షించబడాలి అంటే ఏం చేయాలట? పది మందికి తెలిసేలాగానే శిక్షించాలి, అంతే తప్ప తెలియకుండా ఏదో చాటున ఓ నాలుగు దెబ్బలు కొట్టేసేసి మా అబ్బాయిని నేను కొట్టేశానండి, నా మాట వింటాడండి అంటే కుదరదు. ఇప్పుడు కూడా ఎదుటివాడిని మనం శిక్షించాలి అనేటువంటి అధికారం కానీ, ఎదుటివాడిని శిక్షించడానికి యోగ్యత కానీ మనకి ఎక్కడి నుంచి వస్తుంది అంటే, మన అనుకున్న వాళ్ళను తప్పు చేసినప్పుడు పది మందిలో శిక్షించగలిగితే అప్పుడే మన శిక్షను ఎవరైనా సరే అమలు పరిచేటప్పుడు స్వీకరించడానికి ముందుంటారు.
అలా కాకుండా మనం మన వాళ్ళనేమో లోపల పెట్టి ఏదో నాలుగు మాటలు చెప్పేసి బయటకు వచ్చి ఇంకోటి మాట చెప్తే బయట వాళ్ళనైతే శిక్షిస్తూ ఉంటే దీన్ని పక్షపాత కలిగిన వాడిగా ఆ రాజు మీద ముద్ర పడుతుంది. కనుక దుర్యోధన, నువ్వు ఎప్పుడైనా సరే ఎవరినైనా సరే శిక్షించాలి అని అనుకున్నప్పుడు, అందులోనూ నీ వాళ్ళని శిక్షించాల్సి వచ్చినప్పుడు, వాళ్ళు తప్పు చేసినప్పుడు, అలాంటి వాళ్లకు శిక్షించేటప్పుడు ప్రజలందరిలోనూ సమక్షంలోనూ శిక్షించు. ఇక్కడ ఇంకొక విశేషం కూడా ఉంది. తన వాళ్ళు కదా అని వదిలేయొద్దు, ఖచ్చితంగా శిక్షించు. అది కూడా ఎలా శిక్షించాలి? బాహ్య ప్రపంచంలో శిక్షించాలి, అంతే తప్ప మరొకటి కాదు అని ఈ కణికుడు చెప్తున్నటువంటి ఒక సూక్తి. ఇవాళ ప్ర ప్రభుత్వాలు కూడా చేయవలసినటువంటి పని ఇదే కదా. ఎప్పుడైనా సరే భయాలు రెండు రకాలండి. ఒకటి స్వచక్ర భయము, రెండు పరచక్ర భయము. అంటే మన కుటుంబంలో మనకుండే తగాదాలు, పక్క కుటుంబాలతో మనకుండే తగాదాలు, మన గ్రామంలో గ్రామం లోపల ఉండేటువంటి తగాదాలు, పక్క గ్రామం నుండి మన గ్రామానికి వచ్చేటువంటి తగాదాలు, మన రాష్ట్రంలో ఉండే తగాదాలు, పక్క రాష్ట్రాల నుంచి మనకు కలుగుతున్నటువంటి తగాదాలు, మన దేశం లోపల ఉన్న తగాదాలు, దేశం బయట నుంచి దేశానికి వచ్చేటువంటి ఇబ్బందులు. ఇట్లా దేనికైనా సరే స్వచక్రం అంటే తనలో ఉన్నది, పరచక్రం అంటే బయట నుండి వచ్చేది. ఎప్పుడైనా ఏ రాజైనా సరే స్వచక్ర భయాన్ని అధిగమించినప్పుడు, అందుకే కదండి ఇంట గెలిచి రచ్చ గెలవాలి అన్నది. అందుకని ముందు ఇంట్లో మనల్ని మనం నిరూపించుకోగలిగితే సమాజంలోకి వెళ్ళినప్పుడు మనం ఏంటో సమాజం గుర్తిస్తుంది. అట్లా ఏ రాజైనా సరే తన వాళ్ళు తప్పు చేస్తున్నప్పుడు శిక్షించలేకపోతే ఆ రాజు బయట వాళ్ళను శిక్షిస్తే ఆ శిక్షను సమాజం అంగీకరించదు, మళ్ళా వ్యతిరేకత వస్తుంది. కనుక తన తప్పు చేస్తున్నప్పుడు తన వాళ్ళను ముందుగా శిక్షిస్తూ తప్పు చేస్తున్నటువంటి పరాయి వాళ్లకు భయాన్ని కలిగించడం ఒక పద్ధతి. అట్లా సమాజంని ఒక నియంత్రణ ధోరణిలో, నియంతృత్వ ధోరణిలో కాదండి, నియంత్రణాత్మకమైన ధోరణిలో తప్పు చేసే వాళ్ళని నియంత్రించవలసిందే, వాళ్ళు ఎంతటి వాళ్ళైనా ఎలాంటి వాళ్ళైనా ఎక్కడ వాళ్ళైనా అని చెప్పడానికే గురునైనను అంటున్నాడు. తండ్రినైనా సరే శిక్షించవలసిందే. కాబట్టి ఎప్పుడైనా ఎక్కడైనా ఒక శిక్ష వేయవలసి వచ్చినప్పుడు తన మన భేదాన్ని చూస్తూ ఉన్నప్పుడు తన వాళ్ళు కనుక తప్పు చేస్తే దాన్ని బాహ్య ప్రపంచంలో ఖచ్చితంగా శిక్షించి తీరవలసిందే అని మనకి ఈ సూక్తి అందిస్తోంది. అంతేకాకుండా ఇందులో గురు శబ్దాన్ని వాడటం అనేటువంటిది నన్నయ్య గారి యొక్క ఔచిత్య రచనకి ఉదాహరణ. ఇవాళ వాళ్ళైతే ఏం చేస్తున్నారు, స్వార్థ చింతనతో మన వాళ్ళు అనుకుంటే వదిలేయడం, మన వాళ్ళు కాని వాళ్ళని శిక్షించడం అనేది జరుగుతుంది. కానీ అలా చేయవద్దు అని ఈ మహాభారతం మనకు అందిస్తున్నటువంటి ఒక సూక్తి. అట్లాగే ధీరమతియుతులతోడ విచారము సేయునది మును.
ముందుగా బుద్ధిమంతులైనటువంటి వాళ్ళు ఎవరున్నారో వాళ్లతో చర్చ జరపాలి. ఏ విషయాన్ని గురించి అయినా సరే ఒక విషయాన్ని అమలుపరచాలి అనుకున్నప్పుడు అందరితో కలిసి చర్చించాలి. దాన్ని చర్చించకుండా ఒక నిర్ణయం తీసుకోవద్దు అంటున్నాడు. ధీర మతియుతులతోడ విచారము సేయునది మును. ముందుగా విచారించు. ఎవరితో? ధీరమతియుతులతో, ధైర్యం కలిగిన వాళ్ళు, మతి కలిగిన వాళ్ళు. ఏదైనా ఒక నిర్ణయాన్ని ధైర్యంగా చెప్పగలిగిన వాళ్ళతో చర్చించాలి. అంతే తప్ప ఏదో ఈ విషయం చెప్తే రాజుగారు ఏమనుకుంటాడో, ఈ విషయం చెప్తే మంత్రి గారు ఏమనుకుంటాడో అని ఆలోచించే వాళ్ళతో నువ్వు చర్చిస్తే సరి అయినటువంటి సమాధానం కానీ సరి అయినటువంటి ఆలోచన కానీ నీకు వాళ్ళు ఇవ్వరు. కనుక ధైర్యం కలిగిన వాళ్ళు, నీకు ఏ విషయాన్నైనా సూటిగా చెప్పగలిగిన వాళ్ళతో నువ్వు విచారించాలి. అలాగే ధీర మతియుతులతోడ, మతులైనటువంటి వాళ్ళు, మతి కలిగిన వాళ్ళు అంటే బుద్ధి కలిగిన వాళ్ళు అని అర్థం. బుద్ధి లేని వాడిని విచారిస్తే ఏం చేస్తాడు? ఆ బుద్ధి లేనటువంటి సలహాలే చెప్తాడు. కనుక బుద్ధి కలిగిన వాడితో చర్చించాలి. అట్లాగే ధైర్యం కలిగిన వాడితో చర్చించి ఆ తరువాత ఏం చేయాలి? విచారిత పూర్వ ప్రారబ్ధమైన కార్యము. ఇట్లా విచారించి తరువాత చేసినటువంటి ఏ పనైనా సరే విచారిత పూర్వ ప్రారబ్ధమైన కార్యము, ఆలోచించి చేసినటువంటి ఏ పనైనా సరే పారము పొందును విఘాత పదదూరంపై, చెడిపోవడం అనేటువంటిది లేకుండా పూర్తిగా జరుగుతుంది. ఏ పని పూర్తి అవుతుంది? ధీరమతులతో శక్తియుతులతో చక్కగా విచారణ జరిపి ఇది చెయ్యవచ్చు అని ఒక నిర్ణయం చేసి ఆ తరువాత ఆ పనిని చేస్తే అది పరిపూర్ణంగా సిద్ధిస్తుంది. అలా కాకుండా నాకు తోచిందేదో నేను చేస్తాననో, ధీరమతులు కానటువంటి వాళ్ళతో మనం చర్చించి ఒక నిర్ణయం తీసేసుకొని ఒక పనిని ప్రారంభం చేస్తేనో అది పూర్తిగా జరగదు. కాబట్టి మనం చర్చించేటువంటి వాళ్ళని బట్టి కూడా మనం పని పూర్తి చేయగలుగుతామా లేదా అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా మనం ఆలోచన చేసేటువంటి వాళ్ళు కూడా ఎలా ఉండాలి? బుద్ధిమంతులై ఉండాలి. మహారాజా, బుద్ధి కలిగిన వాళ్ళు నీకైనా సరే సూటిగా ధైర్యంగా సమాధానం చెప్పగలిగిన వాళ్ళని నువ్వు నియమించుకో, అలాంటి వాళ్ళతోనే నువ్వు విచారణ చెయ్యి అని చెప్పడంలో ఉద్దేశం ఏమిటంటే, ఇవాళ చూడండి, సలహాదారులు అని కొంతమందిని నిర్ణయించుకొని వాళ్ళ యొక్క సలహాలు తీసుకొని ప్రభుత్వం అనేక పనులు చేస్తూ ఉంటుంది. ఇది సహజంగా జరుగుతున్న పని. ఈ సలహాదారులు ఎలాంటి వాళ్ళు అయి ఉండాలి? ఆ ఇచ్చేటువంటి సలహా సమాజ హితంకరమై ఉండాలి. రెండు, సమాజానికి ఇబ్బంది కలిగించకుండా ఉండాలి. అట్లనే ఆ పని పూర్తయ్యేలాంటి సలహాని ఇవ్వాలి. ఏ పనిని గురించి రాజు అడుగుతున్నాడో ఆ పని పూర్తి కావడానికి ఎలాంటి వనరులు ఉన్నాయి, ఎలాంటివి సమకూర్చుకుంటే ఆ పని జరుగుతుంది, అలా చేయడం వలన వచ్చే ప్రయోజనం ఏమిటి, నష్టం ఏమిటి అనేటువంటి అన్ని విషయాల్ని రాజుకు సూటిగా చెప్పగలిగిన వాళ్ళు కావాలి. అంతే తప్ప రాజు నేనేది చెబితే అది చేస్తాడని చెప్పి ఏది పడితే అది చెబితే ఆ పెట్టుకున్నటువంటి ఆ వ్యక్తులతో పాటు ఆ మాటలు విన్నటువంటి రాజు కూడా వినాశనం చెందాల్సి వస్తుంది. ఇది ప్రత్యక్షంగా మన కళ్ళకు ప్రతి సందర్భంలోనూ కనిపిస్తూనే ఉంటుంది. ప్రతి ఇంట్లోనూ ఓ సలహా చెప్పేటువంటి వాడు ఏదో ఓ సలహాలు చెప్తే ఆ సలహాలు పాటిస్తే దానివల్ల ఆ ఇల్లంతా ఇబ్బంది పడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. గ్రామంలో కూడా అంతే, రాష్ట్రమైనా అంతే, దేశమైనా అంతే. కనుక సలహా తీసుకునేటప్పుడు సరి అయినటువంటి వాళ్ళ సలహా తీసుకోవడం అనేది, ఉత్తములతో చర్చించి విచారణ జరిపి తర్వాత కార్యక్రమాన్ని చేయడం అనేది ఆ కార్యక్రమ సిద్ధికి ఉపయోగపడుతుంది. మహారాజా, కనుక నువ్వు ఏ నిర్ణయం చేసుకున్నా సరి అయిన వాళ్ళ యొక్క సలహా తీసుకుని చెయ్యి అని చెప్పి మహారాజుకి ఒక మంచి నీతిని ఈయన వివరిస్తున్నారు. అంతేకాకుండా బుద్ధిమంతులతో ముందుగా విచారణ చేయడం వల్ల ఆ ప్రారంభించినటువంటి పని పరిపూర్ణమవుతుంది. ఒకవేళ కాకపోయినా ఆ బుద్ధిమంతులు అది పూర్తి కావడానికి ఎలా చేస్తే అవుతుందో మరలా వాళ్ళు సలహా చేయగలుగుతారు. తద్వారా ఆ కార్యక్రమాన్ని నువ్వు పూర్తి చేయగలుగుతావు. ఎప్పుడైనా సరే ఒక సలహా తీసుకునేటప్పుడు కూడా ఎవరి ద్వారా తీసుకుంటున్నామనేటువంటిది కూడా పని పూర్తి కావడానికి ఆధారమవుతుంది అని మనం ఈ సూక్తి ద్వారా తెలుసుకోవచ్చు. అంతేకాకుండా జనపాలుడు మృదు కర్మంబుననైనను, జనపాలుడు మృదు కర్మంబుననైనను క్రూర కర్మముననైనను నేర్పున ఉద్ధరించునది తన్ను అనపాయత పొంది చేయునది ధర్మంబుల్. నువ్వు ధర్మాన్ని ఆచరించు, కానీ ఆ ధర్మం నిన్ను వినాశనానికి గురి చేస్తున్నప్పుడు ఆలోచించి ఆ ధర్మాన్ని ఆచరించు అని చెబుతున్నాడు మళ్ళీ ఇందులో. జనపాలుడు మృదుకర్మంబుననైనను క్రూరకర్మంబునైనను. మహారాజు తాను చేస్తున్న పని చాలా సుకుమారంగా చేసేది అయినా, చాలా కష్టంతో కూడుకున్నదే అయినా ఏం చేయాలట? నేర్పున ఉద్ధరించునది, నైపుణ్యంతో మాత్రమే చెయ్యాలి. మెత్తటి పనైనా సరే, సుకుమారంగా చేసే పనైనా సరే, ఒక భయంకరమైనటువంటి పని అయినప్పటికీ కూడా మొట్టమొదటగా ఏం చేయాలి? తనను తాను రక్షించుకోగలగాలి. తన్ను ఉద్ధరించునది, ఆ పని వల్ల తాను ఉద్ధరించబడాలి ముందు. దానితో పాటు అనపాయత పొంది చేయునది ధర్మంబుల్, తనకు ప్రమాదం లేకుండా చూసుకుని ఆ రాజు ధర్మాన్ని గనక నడిపినట్లయితే అది ఇబ్బందికరమైన వాతావరణంలో కాకుండా పరిపూర్ణమవుతుంది అని చెప్తున్నారు.
అయితే పూర్వంలో వాడు చెప్పింది ఏంటంటే తనకు అపాయం లేకుండా జాగ్రత్త తీసుకొని పనిచేయమని. ఇవాళ ఏం చేస్తున్నారు? తనకు ముందు సంపాదన వస్తుందో లేదో చూసుకొని పనిచేస్తున్నారు. ఇది చాలా ప్రమాదకరమైన విషయం. ఎప్పుడు కూడా తనకు ఉపయోగం ఉందో లేదో చూసుకొని చేయమని ఏ ధర్మాలు చెప్పలా. తనకు ప్రమాదం లేకుండా చూసుకొని చేయమని చెప్పింది. తనకు మాలిన ధర్మము పనికిరాదు అంటే అర్థం ఏమిటి? తన శరీరానికో తన మనస్సుకో తన జీవితానికో నష్టం కలిగిస్తోంది ఆ పని అనుకోండి, అప్పుడు ఆ పనిని చేయడానికి ఆలోచించి నిర్ణయం చేసుకోవాలి. అంతే తప్ప స్వార్థంతో నాకేంటి ఉపయోగం, నాకు మాత్రమే ప్రయోజనం కలుగుతుంది కదా, ఈ పని చేయడం ద్వారా నేను ఉత్తమమైనటువంటి ధన సంపాదన చేయగలుగుతానో లేకపోతే ఉత్తమమైన ప్రయోజనాన్ని పొందుతానో ఏ పని చేయకూడదు. ఇది సమాజానికి ఉపయోగపడుతుందా లేదా, అంతే సమయంలో నాకేమైనా ప్రమాదాన్ని తెచ్చిపెడుతుందా అని ఆలోచించి పని చేయాలి రాజు. ఎందుకని అలాగా అంటే రాజు ఒక పని చేసేటప్పుడు తనకు ప్రమాదాన్ని తెచ్చే పని చేసుకున్నాడు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఆయన రాజరికాన్ని పోగొట్టుకోవాల్సి వస్తుంది, రాజరికాన్ని వదిలేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఆ ప్రమాదం రాకుండా జాగ్రత్త పడాలి. ఒక మనిషి దగ్గర నుంచి సలహా తీసుకుంటున్నప్పుడు ఇది సమాజానికి హితకరమైనా కాదా అనే ఆలోచనతో పాటు తనకు నష్టాన్ని ఏమైనా కలిగిస్తుందా అని ఆలోచించాలి. అంతేకాని నాకు లాభం కలిగిస్తోంది కాబట్టి సమాజం ఎట్టపోయినా పర్వాలేదు నేను ఈ పని చేసేస్తానని చేయవద్దు అని చెప్తున్నాడు ఈయన. కాబట్టి ప్రభువులైనటువంటి వాళ్ళు ఇంత జాగరూకతతో ఉండాలి. తనకు ప్రమాదాన్ని తెచ్చిపెట్టే ఏ పనిని చేయకూడదు. అలాగే సమాజానికి ప్రమాదాన్ని తెచ్చిపెట్టేటువంటి పని చేయకూడదు. సమాజాన్ని ఉద్ధరించడం కోసం తాను తీసుకునే ప్రతి నిర్ణయము ఉపయోగపడాలి అని చెప్పి ఈ కణికుడు మంచి సూక్తిని మరలా చెబుతున్నారు. అంతేకాకుండా అమలినమతిని ఆత్మఛిద్రములు అన్యులెరుగగుండ తాను అనన్యఛిద్రములు ఇమ్ముగా ఎరుగుచు దేశము కాలమును ఎరిగి మిత్ర సంపన్నుండై. రాజు పరిపాలన చేసే విషయంలో ఎలా చేయాలి, ఆ పరిపాలనలో తాను ఎలా మెలగాలి అనేటువంటి విశేషాన్ని ఇందులో చెప్తున్నారండి. ఈ విషయాన్ని గురించి మనం రేపు తెలుసుకుందాం. ఇట్లాంటి విశేషాలు రాజనీతిలో చాలా ఉన్నాయి. అసలు ఈ విషయాలు తెలుసుకుంటే చాలండి ఇవాళ పరిపాలకులు. నిజంగా పరిపాలకులు తెలుసుకుని ఆ తెలుసుకున్నటువంటి పరిపాలకులు దాన్ని ఆచరణలో పెట్టాలి. ఆచరణలో పెట్టడం ద్వారా సమాజాన్ని మనం బాగు చేయక్కర్లేదు, సహజంగానే అది బాగుపడుతుంది. ఎట్లాగంటే ఒక వేప మొక్క నాటినప్పుడు అది పడిపోకుండా దానికి దన్నుగా ఒక పుల్లని మనం పాతితే చాలు, వంకర పడిపోకుండా వంకర తిరగకుండా ఆ చెట్టే పెరుగుతుంది. అట్లాగే సమాజానికి వెన్నుదన్నుగా ఉండేటువంటి ధర్మాలు ఆచరించే ప్రభువు గనక పరిపాలకుడు గనక ఒక్కడుంటే ఆ సమాజం ఉన్నతీకరించబడుతుంది అని మనకి ఈ ధర్మాలన్నీ కూడా చెప్తున్నాయి. కనుక ప్రతి వాళ్ళు ఇట్లాంటి ధర్మాల్ని ఆచరించండి, ఎవరి పనిని వాళ్ళు చేసేలాగా ప్రయత్నం చేయండి. అలా చేస్తూ సామాజికమైనటువంటి సుహృద్భావానికి, సామాజికమైనటువంటి ఉన్నతత్వానికి అందరూ మన వంతు మనం కృషి చేద్దామని చెప్పి ఆకాంక్షిస్తూ ప్రతి వాళ్లను ఆచరణయోగ్యమైనటువంటి ఫలాలు అందుకోవడానికి ఆహ్వానిస్తూ ఈరోజు కిందటితో ముగిస్తున్నాను. స్వస్తి సర్వేషాం సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.